తండ్రి కుమారుల బంధం చూడండి. వీళ్ళు ఏంటంటే ప్రతి చోట తండ్రి తండ్రి అంటే అన్ని తండ్రులు ఒకటేనా? తండ్రులు వేరు వేరు. ఏమండి, తండ్రి అనగానే పెద్దవాడే తండ్రి అవుతాడు. అన్ని అర్థాలు దానికి తీసుకొచ్చి పెట్టినా ఎప్పుడు తండ్రి మొదటి స్థానంలోనే ఉంటాడు. తండ్రి మొదటి స్థానంలోనే ఉండాలి, నెంబర్ వన్ ఆయన. కొడుకు అనగానే నెంబర్ టూ. ఏమంటే నా పక్కన మా తండ్రి జయశాలి గారు నిలబడితే ఒకటి ఎక్కడ పెడతారు చెప్పండి మీరు? పోనీ మీరు కన్నా మీ పిల్లల దగ్గర ఒకటి మీ దగ్గర వేసుకుంటారా, మీ పిల్లల దగ్గర వేసుకుంటారా? అలా వేశారంటే బుద్ధిహీనులని మీరు అర్థం, బొత్తిగా సంబంధ బాంధవ్యాలు తెలియని వాళ్ళని అర్థం. అవునండి, బొత్తిగా సంబంధ బాంధవ్యాలు తెలియకపోతే, బంధాలను గురించి తెలియకపోతే దేవుడి బంధాలు ఎందుకు రాయించాడు? ఆయన తండ్రిని ఎందుకు పిలువబడ్డాడు? నిన్ను కుమారుడిగా ఎందుకు చూపించాడు? మనందరినీ పిల్లలుగా ఎందుకు చెప్పాడు చెప్పండి? వన్ సుప్రీం ఫాదర్ ఒక్కడే ఉన్నాడండి తండ్రి, <laughs> ఒక్కడే ఉన్నాడు. అంటే అందరినీ తండ్రిని పిలిచేయొచ్చా? ఏమంటే మరి చాలామందిని తండ్రి అని పిలిచాడు. పౌలు గారు తన తిమోతికి తండ్రి అయ్యాడు కదండి, మరి మీరు కూడా డాడీ అని పిలుస్తున్నారు కదండి జయశాలి గారిని. ఏ డాడీ? ఏ డాడీ? ఆత్మ సంబంధమైన తండ్రి, మాకు వాక్యాన్ని పెట్టిన, భిక్ష పెట్టిన తండ్రి. అవునా? జయశాలి గారు మీకు వాక్యం నేర్పించిన తండ్రి అంతే. కానీ ఆత్మలకు తండ్రి ఎవరు? ఒక్కడే, వన్ అండ్ ఓన్లీ. మనందరికీ తండ్రి ఆయనకే పేరు పెట్టాలి. తండ్రి అని దేవాది దేవునికే వెళుతుంది, సుప్రీంకే వెళుతుంది అది, యేసుప్రభు కాదు. యేసుప్రభు తండ్రిగా పిలువబడినా ఇప్పుడు ఎలాగైతే మీరు తండ్రులుగా పిలువబడుతున్నారో యేసుప్రభు కూడా పేరు పెట్టబడింది. ఏమని? నిత్యుడగు తండ్రి, నిత్యము ఉన్న తండ్రి అనే పేరు. కానీ ఆయనకు కూడా తండ్రి ఉన్నాడా? నిత్యుడుగు తండ్రిని యేసుప్రభు కూడా తండ్రి ఉన్నాడా? ఒప్పుకున్నాడు, నా తండ్రి, లేచిన తర్వాత కూడా నా తండ్రి, మీరు నా సోదరులు అన్నాడు, ఆయననేమో తండ్రి అన్నాడు. అంటే ఇక్కడ తండ్రి కుమారుల బంధాన్ని గురించి మనం ఆలోచిస్తే తండ్రి అని పిలవాలంటే దేవుణ్ణే పిలవాలి, తండ్రి అయిన దేవుణ్ణే పిలవాలి. పదం ఉంది కదా అని ఉపయోగిస్తే ఎలాగా? ఏమండి, భార్యని అమ్మ అని పిలవచ్చా? బాగా వినండి, భార్యని అమ్మ అనొచ్చా? అమ్మని భార్య అనొచ్చా? చెప్పండి. అనకు, అనడానికి వీల్లేదు. భార్యలు అమ్మను చూసుకోగలవేమో, కానీ అమ్మ పెళ్ళం కాలేదురా నీకు. అంటే కన్నాది గనుక అమ్మ మాత్రమే నీకు జన్మనిచ్చింది. నీ భార్య హైందూ సోదరులు చెప్పినట్టు పనిలో కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, రకరకాల పాత్రలు వహించినా నిన్ను కన్నది కాలేదు మీ నీ భార్య. అవునా? భార్య కన్నదా మనల్ని? చెప్పండి. మరి ఇప్పుడు దేవుడు ఏకమై ఏకమై ఉన్నాడని భార్యాభర్తల బంధాన్ని పెట్టేస్తున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు చూడండి, ఆ మాట చూసి ముగించుకుందాం మనం. అంటే అమ్మ ఎప్పుడు కూడా భార్య కాలేదు. అమ్మ అన్నామంటే మరి భార్యని కూడా అమ్మ అని పిలిచావు కదండి. అవును, నేను కూడా నా భార్యని అమ్మా అంటాను. నేను అమ్మ అంటే నన్ను కన్నదనా? నన్ను కన్నది ఎస్తేరు రాణి, నన్ను కన్నది నా తండ్రి పిడి సుందర్రావు, ఆయన పేరే చెప్పాలి. అలాగని నాన్న అని ఎవరిని పిలిచినంత మాత్రాన అందరూ తండ్రులు అయిపోతారా? అవరు.
కనుక తండ్రి అయిన ప్రతి చోట మీరు దాన్ని అప్లై చేస్తే ఎలా? అక్కడున్న వాల్యూ ఏంటో, అక్కడున్న బంధం ఏంటో చూడాలి. ఇప్పుడు వీళ్ళు మాటి మాటికి ఒకటి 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 అంటున్నారు కదండి. మరి ఒకటి ఒకటి అంటే ఇక్కడ మీరు ఆలోచించవలసిన ఈ మాటను చదివి ముగించుకుందాం. ఇందాక మీరు చదివాను కదా, నేను తండ్రి ఒకటై ఉన్నామని. ఓకే, మార్కు సువార్త పదో అధ్యాయం ఏడో వచనం చూడండి. మార్కు సువార్త పదో అధ్యాయం ఏడో వచనం, ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిని తండ్రిని విరిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరము. జాగ్రత్తగా వినండి, ఈ పాయింట్ చెప్పి క్లోజ్ చేస్తాను, ఎందుకంటే చాలా వివరణ ఇవ్వాలి కదా. సబ్జెక్ట్ ఇంకా అయిపోలేదు, మరలా చెప్తున్నాను, ఇంకా ఉంది దంపుడు బాగా, మీకు కంగారు పడకండి. సత్యంలో ఇంకా ఉంది సబ్జెక్ట్. ఇక్కడ ఏమని చెప్తున్నాడు చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు?
పురుషుడు తన
మార్కు సువార్త పదో అధ్యాయం ఏడో వచనం, పురుషుడు తన తల్లిదండ్రులు విడిచి భార్యను హత్తుకొనును, వారిద్దరు ఏక శరీరమై ఉందురు కనుక వారిద్దరూ ఇక ఇద్దరుగా నుండక ఏక శరీరం.
తన
అంటే ఇప్పుడు భార్యాభర్తలుగా మీరు అందరూ ఉన్నారు కదండి, మీరు ఏక శరీరంగా ఉన్నారా ఇద్దరుగా ఉన్నారా చెప్పండి ఇప్పుడు? ఇద్దరే వ్యక్తులుగా ఇద్దరు, శరీరాన్ని బట్టి ఏకం అంటే మరి ఒక దేహం అంటే ఇద్దరు కలిసిపోయి పాకం అయిపోవాలి కదా. ఏమండి, ఇద్దరు ఒక బాడీ అయిపోవాలి కదా. ఇద్దరుగా ఉన్న ఇక్కడ ఏం పదప్రయోగం జరుగుతుంటే వాళ్ళు ఇద్దరుగా ఉండక ఏకమై ఉన్నారు. ఇప్పుడు తండ్రి కుమారుడు ఇద్దరు ఏకమై ఉన్నారంటే అర్థం ఏంట్రా ఒరే పిచ్చోడా? ఇక్కడ బైబిల్లో చెప్పమంటే భావాలు అర్థం తెలియదు, మాటలలోని తెలియదు. ఏమండి, తండ్రి అంటే అందరూ తండ్రా? అమ్మ అంటే అందరూ అమ్మలా? భార్య అంటే అందరూ భార్యలా? ఎక్కడ పడితే అక్కడ పదప్రయోగాలు వినియోగించి మూర్ఖులు కాకండి. చదవండి సరిగ్గా. అక్షర జ్ఞానం లేక, భావజ్ఞానం లేక బైబిల్లో ఇంత స్పష్టంగా తండ్రి కుమారుల బంధాన్ని గురించి చెబుతున్న తండ్రి కొడుకు బంధాన్ని అంగీకరించని మూర్ఖులు, మరలా చెప్తున్నాను, విరోధులు వీళ్ళు. వీళ్ళ వీళ్ళ అసత్యాన్ని తొక్కుపడేయాలి. ఈ తొక్కుపడేయాలి అన్నందుకు తట్టుకోలేకపోతున్నారు. అరే ఈరోజు మన పునాదులను బద్దలు కొట్టేస్తున్నారా వీళ్ళు. బద్దలు కొట్టాలి, అబద్ధాన్ని బద్దలు కొట్టాలి, అసత్యాన్ని కోకటి వేళతో లేపి పడేయాలి. అందుకు కంకణం కట్టుకోండి సత్య సంబంధులైన మీరందరూ పిల్లలారా. సత్యాన్ని ఈరోజు ఉన్నది ఉన్నట్టుగా ఎంత వివరణాత్మకంగా ఇచ్చాం, అర్థాలతో భావాలతో సహా. ఏమండి, కనుక ఈ మాట ప్రకారంగా వారిద్దరికి ఏకశరీరముగా ఉందురు అంటే అక్కడ ఏంటి అర్థం? ఏకశరీరముగా ఉంటారంటే ఏమండి, ఏకశరీరంగా ఉంటారంటే ఏంటి? ఇద్దరు వేరువేరుగా లేరండి. మీ భార్యలో మీ భర్తలు విడివిడిగా ఉన్నారు, కలిసిపోయారా? కలిసిపోయిన ఒక దేహం అంటే ఒక కుటుంబం, వన్ ఫ్యామిలీ, ఒక ఆలోచన, ఒక నిర్ణయం. వాళ్ళిద్దరు ఇంకొక ఇంకో లాజికల్ పాయింట్ చెప్తాను. ఇద్దరు ఏక శరీరం అయితే, బాగా వినండి, టర్నింగ్ పాయింట్. ఇద్దరు ఏక శరీరం అయితే భర్తను ఎందుకు శిరస్సుగా పెట్టాడు భార్యకి? ఆ?
భర్తను ఎందుకు శిరస్సుగా పెట్టాడు? భార్యను ఎందుకు లోబడమని చెప్పాడు? ఇప్పుడు తండ్రితో కుమారుడు ఒక్కటైనా ఏకమైనా తండ్రి శిరస్సు యేసు ప్రభు తండ్రికి కుమారుడు. దేవుడైతే కావచ్చు, ఒప్పుకుంటాం మేము కూడా దేవుడే, ఎస్, మా రక్షకుడు, మా దేవుడు, ఏమండి, మా అన్నయ్య, ఏమండి. కానీ ఆయన మాకు తండ్రి కాడు. ఎవరు? ఒక తండ్రి ఉన్నాడు. ఏమండి, నేను తండ్రి ఏకమై ఉన్నాము. ఏకమై ఉన్నాం అంటే ఏంటి అక్కడ అర్థం? ఇక్కడ భార్యాభర్తలు అంటే పెళ్ళిళ్ళు చేసుకుని మీరు అందరూ కలిసిపోయారా? ఏకమంటే అక్కడ అర్థం? ఎంత ఏకమని చెప్పినా వాళ్ళిద్దరు ఏకదేహం, ఇద్దరు కారళ్ళు అని చెబుతూ మళ్ళీ ఏమన్నాడండి? భార్యలకి శిరస్సుగా ఎవరిని పెట్టాడు? భర్త. భర్తే శిరస్సు. ఏకదేహమైన ఏకత్వం ఉన్న వాళ్ళలో అంటే ఏకత్వంలో ఉండకూడదా? హెడ్ ఉండకూడదా? ఏకత్వంలో ఏకత్వంలో పెద్దరికం ఉండదా? భార్యాభర్తల ఏకత్వంలో భర్త శిరస్సా కాదా? అలాగే తండ్రి కుమారులు పరిశుద్ధాత్మ ఏకమైతే ఆ ఏకంలో శిరస్సు ఎవరు? మొన్న చదివించాను, మళ్ళీ ఇప్పుడు మీరు చదవాలి. ఏంటది? ఎవరికి శిరస్సు ఎవరికి తండ్రి అటండి? కొరింథీ రాసిన పత్రిక చూడండి ఆ మాట. కొరింథీ పత్రికలో ఏమన్నాడు? కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మూడో వచనం.
పదకొండవ అధ్యాయం మూడవ వచనం. ప్రతి పురుషుడు
కొరింథీయులకు రాసిన మొదటి ప మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం.
పదకొండవ అధ్యాయం మూడవ వచనం. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు,
ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకు శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడు.
స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు.
మర్చిపోకండి, యేసుప్రభు దేవుడైతే కావచ్చు, కానీ ఆ దేవుడైన క్రీస్తుకు కుమారుడుకు కూడా ఒక శిరస్సు ఉన్నాడు, హెడ్. ఏకమే, సమానమే. ఏమండి మరి జీవమన కృపావరంలో మీ భార్యలు మీతో సమానంగా అన్నారా లేదా? సమానంలో కాదా? పరలోకమనే జీవమనే కృపావరంలో భార్య భర్తలు సమానమైన వారసులైతే మరలా భర్తను ఎందుకు హెడ్గా చేశాడు? హెడ్లెస్ ఫెలోస్. మరలా ఆలోచించండి. ఈ మాట అంటే తట్టుకోలేకపోతున్నారు పాపం. బుర్ర ఉంటే కదరా, బుర్ర ఉంటే సరిపోదు, గుజ్జు ఉండాలి లోన, బైబిల్ అనే సబ్జెక్ట్ ఉండాలి లోన. ఏకంగా అన్నారు కాబట్టి ఏకంలో సమానత్వం ఉంటుంది, కానీ హెచ్చు తగ్గులో ఉండని ఏ పిచ్చోడు వాగినా భార్యాభర్తలు ఏకమైన భర్తేరా హెడ్ ఫ్యామిలీకి. అలాగే పరలోకంలో కుటుంబానికి ఇద్దరు కుమారులు ఉన్నారు. తండ్రి తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకటి కుమారుడైన యేసు ప్రభు వారు, రెండోది కుమారుడైన పరిశుద్ధాత్మ దేవుడు వారు. వీళ్ళు దేవునితో సమానంగా దేవుడు కూర్చోబెట్టుకున్న వీళ్ళిద్దరికి హెడ్ ఒకడు ఉన్నాడు. వాళ్ళ ముగ్గురులో హెడ్ ఎవరో తెలుసా? ఏమండి, మనమంతా దేవుని వారమైతే, క్రీస్తు వారమైతే, ఆ మాట కూడా అంటాడు చూడండి, నాలుగో అధ్యాయం అనుకుంటాను, చూసి ముగించుకుందాం. మనమంతా క్రీస్తు వారమైతే క్రీస్తు ఏమండి, క్రీస్తు ఎవరు వారు అని అంటారు చూడండి అక్కడ.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి.
మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఇరవై మూడు.
మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వారు, క్రీస్తు వారు
మీరందరెవరు? క్రీస్తు వారట. క్రీస్తు ఎవరు వారట?
దేవుని వాడు.
దేవుడివా, దేవుని వాడు. ఏంటి క్రీస్తు కూడా దేవుని వారు? అదేంటి? మనమంతా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వాళ్ళం అవ్వాలి, కానీ మనమంతా క్రీస్తు వారం అయితే క్రీస్తు దేవుని వాడేంటి? అంటే క్రీస్తుకు పైన ఎవరున్నారో? సుప్రీం. క్రీస్తుకు పైన దేవుడు ఉన్నాడు. వాళ్ళు ముగ్గురు ఏకము కాలేదు, ముగ్గురు అన్ని కాలాలలో వేరుగా ఉన్నారు. వేరుగా ఉన్నారు అన్ని కాలాలు అనేది రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను మీకు. వీరు అన్ని కాలాల్లో విడివిడిగా ముగ్గురు ముగ్గురుగా ముగ్గురు ఉన్నారు. ఒక్క దైవత్వం కాదు. తండ్రి అనే దైవ దైవం, కుమారుడనే దైవం, పరిశుద్ధాత్మ అనే దైవం, ఈ ముగ్గురు ఒకళ్ళు సమానంగా ఉన్నా పరిశుద్ధాత్మ దేవుడిని ఎలాగా మీరు సమానంగా చూపించలేరు రెఫరెన్స్. కానీ వీళ్ళు సమానంగా దేవుడు ఉండనిచ్చినా సమానత్వంలో కూడా హెడ్ ఉంటుందర్రా పిచ్చోళ్ళారా. భార్యాభర్తలు ఎలాగ ఏకదేహంతో ఏకమై ఉన్నా వాళ్ళలో పురుషుడు ఎలాగైతే శిరస్సుగా ఉన్నాడో, ఇందర మనం చదువుకున్న కొరింథీ పత్రికలోని స్త్రీలందరికీ శిరస్సు పురుషుడైతే, ఆ పురుషులకు శిరస్సు క్రీస్తు అయితే, ఆ క్రీస్తుకు అల్టిమేట్ శిరస్సు దేవుడు అని క్రొత్త నిబంధన సర్వ సత్యము చెప్పింది. ఈ సత్యాన్ని ఒప్పుకోలేనుడు క్రీస్తు విరోధి. కబడ్దార్, జాగ్రత్త. ఇక్కడ కాపుదాం, నెక్స్ట్ ఎపిసోడ్లో బెదిరిపోతారంకా. ఎప్పటికే ఏమండి, ఎప్పటికే చాలా వరకు రెఫరెన్సులు చూపించి వినడానికి మీరు అలసిపోయారేమో, కానీ చెప్పడానికి నాకు ఇంకా అలుపు రాలేదు. టైం అయిపోయింది కాబట్టి ఆగాను నేను.